గత కొంతకాలంగా స్థిరంగా కొనసాగుతూ అప్పుడప్పుడు స్వల్పంగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు బుధవారం నవంబర్ 19 ఒక్కసారిగా భారీగా పెరిగాయండి. దేశీయ బులియన్ మార్కెట్లో ఈ పెరుగుదల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ మార్కెట్లో పసిడి ధరలు కొనుగోలుదారులకైతే షాక్ ఇచ్చేలా ఉన్నాయండి. 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 1200 అయితే పెరిగిందండి. 1,24,860కి అయితే చేరుకుందండి. అదేవిధంగా ఆభరణాలు తయారీగా ఉపయోగించే 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర కూడా 1100 అయితే ఎగబాకి ప్రస్తుతం 1,14,450 వద్ద అయితే పలుకుతుందండి. ఈ అనూహ్య పెరుగుదలకు అంతర్జాతీయ మార్కెట్లో ఏర్పడిన సానుకూల ధోరణులు, భౌగోళిక రాజకీయ అనిశ్చిత మరియు డాలర్తో రూపాయి మారక విలువలో హెచ్చుతగ్గులు వంటి అంశాలు ప్రధాన కారణాలుగా విశ్లేషకులు అయితే భావిస్తున్నారండి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా గణనీయంగా పెరిగాయండి. పారిశ్రామిక అవసరాలకు, పెట్టుబడులకు కీలకమైన వెండి ధరలు ఒకే రోజులో పెద్ద మొత్తంలో పెరగడం గమనార్హమండి. కేజీ వెండి ధర ఏకంగా 3000 అయితే పెరిగి ప్రస్తుతం 1,73,000 మార్కును అయితే దాటింది. బంగారం మరియు వెండి ధరలలో వచ్చిన ఈ భారీ పెరుగుదల వెనుక అనేక ఆర్థిక అంశాలు ఇమిడి ఉన్నాయండి. సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అస్థిరత లేదా ద్రవ్యోల్బణం భయాలు పెరిగినప్పుడు మదుపరులు తమ పెట్టుబడులకు సురక్షితమైన మార్గంగా బంగారం, వెండి వంటి విలువైన లోహాలను ఆశ్రయిస్తారండి. దీనివల్ల డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయండి. ప్రస్తుతం పెరుగుదలకు అంతర్జాతీయంగా ఉన్న ఈ డిమాండే ప్రధాన కారణమని కనిపిస్తుందండి. ఈ ధరలు పెరుగుదల ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయితే బులియన్ మార్కెట్ల పైన స్పష్టంగా కనిపిస్తుంది.